ॐ श्रीगुरुभ्यो नमः हरिः ॐ गङ्गनपतये नमः ॐ दुं दुर्गायै नमः हरिः ॐ कात्यायनाय विद्महे धीमहि तन्नो दुर्गिः प्रचोदयातु ॐ अर्धकायुं महावीरं सिंहिका सिंहिकागर्भसम्भूतं तं राहुं प्रणमाम्यहम् ఓం రాహుగ్రహ రాహుగ్రహదేవతాయి నమో నమ మనము ఈ యొక్క భూప్రపంచంలో ముఖ్యంగా మానవులందరూ కూడా గత జన్మలకు సంబంధించినటువంటి కర్మ ఫలితాలను అనుభవిస్తుండలో ముఖ్యంగా శని కర్మకారకుడైతే ఆయన కర్మలను మాత్రం ఏ విధంగా చేయాలి ఏ సమయంలో చేయాలో నిర్దేశిస్తే ఆ యొక్క కర్మలని పూర్వకర్మలు అలాగే అపరికర్మలుగా అంటే మనిషి బ్రతికి కాలము ఆ కర్మలను హైరేజ్ అంటే ఎక్కువగా చేయటం వాటి ద్వారా ఎన్నో రకాలైన ఇబ్బందులు పెట్టడం అట్లాగే మనిషి చనిపోయిన తర్వాత అతను మరలా పో మళ్ళీ జన్మని అనుభవించేటంత వరకు అంటే మరలా జన్మ వచ్చేంత వరకు అపరికర్మలని అనుభవిస్తూ ఉంటారు అంటే ఈ భూలోకంలో చనిపోయిన వారి గురించి ఈ యొక్క అపరికర్మల్ని చేస్తూ ఉంటారు కాబట్టి ఈ యొక్క అపరికర్మలకు అధిష్టాన దేవత రాహువు అంటే మరి ఇప్పుడు ఈ రాహుకేతువుల గురించి చర్చించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి మార్చి ముప్పై తర్వాత శని మారాడు అట్లాగే రేపు మే పద్నాలుగు తర్వాత గురుడు రాశి మార్పు జరుగుతోంది మే పద్దెనిమిది తర్వాత రాహువు ఇప్పటి వరకు మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి రాహువు వాయుతత్వపు అయినటువంటి మిత్రుడైనటువంటి శని యొక్క కుంభరాశిలోకి తన యొక్క ప్రవేశాన్ని చేస్తున్నాడు పూర్వాభాద్రా నక్షత్రంలో ఒకటో పాదంలో ఉండి కాబట్టి అందుకని ఈ రాహుకి రాహువుని గురించి మాట్లాడుతున్నాము అట్లాగే తర్వాత కేతువు గురించి కూడా మాట్లాడదాము మరి ఈ యొక్క రాహువు మనిషి అంటే ఈ యొక్క మనుషుల మీద రకరకాలైనటువంటి పరి పరిభ్రమంతరమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని తొలగజేస్తూ ఉంటాడు ముఖ్యంగా ఈ రాహువు ఏ విధంగా ఉద్భవించాడో మనకి తెలుసుకుంటే చాలా భయంకరంగా ఉంటుంది మనకి శాస్త్రానుసారం పురాణ గాథల ప్రకారం క్షీరసాగర మదనాన్ని చేసేటప్పుడు ఈ యొక్క దేవతలు రాక్షసులు కూడా మదిస్తూ ఉండగా ముందు విషం ఉద్భవించింది తర్వాత అమృతం ఉద్భవించింది సముద్రంలోంచి అప్పుడు దేవతలందరూ చక్కగా ఒక వరుసలో కూర్చొని అమృతాన్ని స్వీకరిస్తున్నారు మరణం లేకుండా ఉండటానికి ఇబ్బందులు కలగకుండా ఉండటానికి అదే సమయంలో ఒక రాక్షసుడు వారితో పాటుగా కూర్చొని దేవతారూపంగా కూర్చుకొని ఉన్నట్లే ఉండి ఈ యొక్క అమృతాన్ని సేవిస్తున్న సమయంలో మరి అంతటి మాయనే సృష్టించి మాయాధారి అయినటువంటి ఆ విష్ణుమూర్తి అది గమనించి తన యొక్క చక్రంతో విష్ణు చక్రంతో ఆ యొక్క రాక్షసు యొక్క తలని చక్కగా మధ్య భాగంలో శిరస్సు వేరు ముండెం వేరుగా చేసేస్తాడు అప్పుడు చేసినప్పుడు శిరస్సుతో కూడి ఉన్నటువంటి రాక్షసుడు యొక్క తలకాయని రాహువుగా వర్ణమిస్తారు అట్లాగే ఓన్లీ ముండెం మాత్రమే ఉన్నటువంటి ఆ యొక్క రాక్షస దేవతల్ని రాక్షసుల్ని మా మనకి కేతువుగా ఈ యొక్క పురాణ గాథ తెలియజేస్తోంది మరి ఈ రాహువు తల్లిదండ్రులైనటువంటి కశ్యప మహాముని అట్లాగే సింహిక వీరిరువురూ కూడా అసుర సంధ్య వేళలో అంటే అటు సాయంత్రం మధ్యాహ్నము కాదు అటు రాత్రి కాదు అసుర సంధ్య వేళలో తన తమ యొక్క కార్యకలాపాలను తీర్చుకోవటం ద్వారా అంటే రతిక్రీడయందు పాల్గొనడం ద్వారా ఆ అసుర సంధ్య వేళలో ఈ రాక్షసుడైనటువంటి రాహువు పుడతాడు అందుకనే ఈ యొక్క అసుర సంధ్యా సమయంలో మనం తినటం కానీ పడుకోవటం కానీ వేరే వేరే అన్య కార్యక్రమాలు చేయకూడదని మనకి మహామునులు తెలియజేశారు ఆ విధంగా పుట్టడం ద్వారా సూర్యాస్తమయం జరగ సమయంలో జరిగినటువంటి ఆ రాహు యొక్క జననం వలన రాహువుకి అన్ని అంటే మూఢ నమ్మకాలు మీద విశ్వాసం లే అంటే నమ్మకాల మీద విశ్వాసం లేకపోవటం గురువుల ఎందు భక్తి పారవస్యం లేకపోవటం అట్లాగే అన్ని అగాధాలు విగాధాలు వికాథాలు ఇబ్బందులు మానసిక వికారాలను కలుగు చేసేటటువంటి వాళ్ళలో ప్రప్రథముడు రాహువు శనివత్ రాహువు అంటే శని ఇచ్చే ఫలితాలన్నీ రాహు ఇస్తాడు మరి ఈ రాహువు ఇప్పుడు శని యొక్క క్షేత్రంలో ఎవరి నక్షత్రంలో ఉంటున్నాడు పూర్వభద్ర గురు నక్షత్రంలో ఉంటున్నాడు అంటే మనకి గ్రహాలన్నీ కూడా అవి ఉన్నటువంటి రాసి ప్రభావాన్ని రాశ్యాధిపతి ప్రభావాన్ని ఏదో కొంతవరకు ఇస్తూ అవి ఉన్నటువంటి స్థితి ప్రకారం ఇస్తాయి కానీ ఈ రాహుకేతువులు అట్లాగారు రాహువు తను ఉన్నటువంటి రాస్యాధిపతి అయినటువంటి శని యొక్క ఫలితాలను ఇస్తాడు తను స్వయంగా తనకున్నటువంటి పోర్ట్ఫోలియోస్ ప్రకారం తనిచ్చే ఫలితాలను ఇస్తాడు తను చూస్తున్న భావ ఫలితాలను ఇస్తాడు భావాధిపతి ఫలితాలను ఇస్తాడు రాహు ఉన్నటువంటి నక్షత్రాధిపతి అయినటువంటి గురుడు యొక్క ఫలితాలు కూడా ఇస్తాడు కాబట్టి ఇన్ని రకాల వేసులో రాహువు కుంభరాశిలో అడుగు పెడుతున్నాడు మే పద్దెనిమిదవ తారీఖున కాబట్టి మే పద్దెనిమిది నుంచి డిసెంబరు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా దాదాపు ఒక సంవత్సరం ఉన్న పాటు ఈ రాహువు తన యొక్క క్రీడా విన్యాసాల ద్వారా ఎన్నో మార్పులు అటు దేశం మీద ఇటు ప్రపంచము అట్లాగే అంతరిక్షంలో అట్లాగే మనకు ఉన్నటువంటి పంచభూతాలను ఆవహి ఆవహించి ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ ద్వారా ఈ రాహువు మన యొక్క మానవ జీవితం మీద వారి యొక్క సొంత జాతకాల ద్వారా ఏ ఏ రాసుల్లో అట్లాగే రాహు మహర్దశలు నడుస్తున్నవారు రాహు అంతర్దశలు నడుస్తున్నవారు అట్లాగే జాతకంలో లగ్నం నుంచి కానీ చంద్రుని నుంచి కానీ ఈ రాహువు ఉన్నటువంటి స్థితిగతులు రాహుతో కలిసి ఉన్నటువంటి గ్రహాలు ఇట్లా పరిపరి విధములుగా రాహువు తన యొక్క ఆ విన్యాస క్రీడలని మనుషుల మీద ప్రభావితం చేస్తూ కొంతమందికి వృద్ధిని కలుగు చేస్తాడు మరికొంతమందికి రాసులు వారికి ఆ ఇబ్బందిని అభివృద్ధి పదంలో ఉన్నటువంటి వారిని కిందక పడవేయటం జైలల్లో వేయించటం అట్లాగే కుటుంబంలో విఘాధాలు కలగటం ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యల్ని క్రియేట్ చేసేవాడు రాహువు ఎందుకంటే శని యొక్క క్షేత్రంలో ఉండటం ద్వారా కుంభరాశిలో ఉండటం ద్వారా కాబట్టి ఈ యొక్క రాహువు చేసేటటువంటి విన్యాసాలు ద్వాదశ రాశుల్లో వారికి ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటాయి ప్రస్తుతం ఈ యొక్క వన్ అండ్ హాఫ్ ఈ యొక్క వన్ అండ్ హాఫ్ ఇయర్ అట్లాగే ఈ యొక్క రాహుకి అధిష్టాన దేవత దుర్గాదేవి అట్లాగే ఈ యొక్క రాహుకేతులు ఇద్దరు అధిష్టాన దేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాబట్టి ఎవరైనా సరే ఈ రాహు వలన మనం రాశుల ప్రకారం చెప్పుకునేటప్పుడు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతాయో అన్ని రకాల ఇబ్బందులకి దుర్గామాత మాత్ర ఆశీర్వచనం మాత్రమే మనకి శ్రీరామరక్ష కాబట్టి మరి శ్రీమాత జ్యోతిషాలయ పీఠ పీఠంలో మా యొక్క పీఠంలో ఈ యొక్క ఓం శ్రీమాత్రే మహా ఈ యొక్క పీఠంలో ఈ యొక్క గ్రహాలకు సంబంధించినటువంటి శాంతులు జపాలు హోమాలు అట్లాగే నిత్య అనుష్ఠాన జప పారాయణలు జరుగుతూ ఉంటాయి ముఖ్యంగా చండీ సప్తశతి వనదుర్గా హోమాలు అట్లాగే ఈ రాహు యొక్క జపశాంతులు కానివ్వండి దాన ధర్మాదులు కానివ్వండి వారి యొక్క జన్మ జాతకరీత్యా రాహు వలన కలిగేటటువంటి ఎన్నో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని ప్రభావితం చేస్తూ ఏ విధంగా ఉంటాయో తెలుసుకొని వారు ఈ విధంగా చేసుకోవటం అట్లాగే పర్సనల్గా కూడా వారు ఈ సంతానం లేని వారు కుటుంబ అన్యోన్యత లేనటువంటి వారు ఏ విధంగా ఏ పూజలు చేసుకోవటం ద్వారా వారి యొక్క జీవితంలో ఈ రాహు యొక్క ఇబ్బందుల నుంచి తప్పించుకోవటానికి ఆ అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కూడా వీరు తెలుసుకొని గనక ఈ సుబ్రహ్మణ్యేశ్వరు దుర్గాదేవిని ఏ సమయంలో ఏ రోజుల్లో పాట ఈ యొక్క సూత్రాలు పాటించి ఉపవాస దీక్షలు కనుక చేసుకున్నట్లయితే వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి కాబట్టి ఈ రాహు యొక్క స్థితిగతులు మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయి ఏ ఏ రాశుల వారికి రాహు చేసేటటువంటి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మరి ఇప్పుడు మనం తెలుసుకుందాం మనకున్నటువంటి నవగ్రహాలలో సప్తగ్రహాలు ఒక పక్కన ఉంచగా ఈ రాహుకేతువుల్ని షాడో ప్లానెట్స్ అంటే ఛాయాగ్రహాలు కాల్పనిక బిందువులు అంటారు ఇవి ఏ రాశిలో అయితే ఉంటాయో ఆ రాశి యొక్క ఆ రాశ్యాధిపతి యొక్క అట్లాగే ఇవి ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాధిపతి యొక్క ఏ గ్రహం వీటిల్ని చూస్తుందో ఆ గ్రహం యొక్క ఫలితాలు అట్లాగే ఈ గ్రహం ఏ రాశుల్ని ముఖ్యంగా రాహువు ఐదో స్థానాన్ని తొమ్మిదో స్థానాన్ని ఏడో స్థానాన్ని చూస్తూ ఉంటాడు అంటే ఇప్పుడు కుంభరాశిలోకి వస్తున్నటువంటి రాహువు తన యొక్క అపసభ్య అంటే వీళ్ళు అపసభ్య దృష్టిని కలిగి ఉంటారు మిగతా గ్రహాలు వక్రించినప్పుడు మాత్రం కొంచెం వెనక భావాన్ని ఇస్తారు కానీ వీరు ఎప్పుడూ కూడా అంతరిక్షంలో అపసభ్య దశలో తిరుగుతూ ఉంటారు కాబట్టి ఈ కుంభరాశిలో మారేటటువంటి మే పద్దెనిమిదిన మారుతున్నటువంటి రాహువు మరి కుంభరాశి యొక్క ఫలితాలని అక్కడ ఉండి తన యొక్క దృష్టి తులారాశి మీద ఐదో రాశి మీద సప్తమ దృష్టి సింహరాశి మీద నవమ దృష్టి మిథున రాశి మీద పడుతుంది కాబట్టి ఈ యొక్క రాశుల్లో ఉన్నటువంటి గ్రహాలు ఈ యొక్క రాశి ఫలితాలు ఇస్తాయి అట్లాగే ఇప్పుడు మనకి ఈ యొక్క మే పద్దెనిమిది నుంచి జూన్ ఆరు వరకు కుజుడు ఆల్రెడీ మనకి కర్కాటక రాశిలో ఉన్నాడు కాబట్టి ఈ కుజుడు అష్టమ దృష్టితో రాహును చూడటం చాలా చాలా అరిష్టకరమైనటువంటి దేశ విపత్తు అనుకోండి లేదా మానవ జీవితాల్లో వారు పుట్టినప్పుడు కానివ్వండి ఇప్పుడు గోచార రీత్యా కర్కాటక రాశి ఇంకా కొన్ని రాశుల వారికి కానివ్వండి ఈ యొక్క కుజ దృష్టి రాహు మీద పడడం ద్వారా ఎన్నో రకాలైనటువంటి విపత్తులు ప్రమాదాలు అట్లాగే రకరకాలైనటువంటి ఇబ్బందులు కలగడానికి ఎక్కువ ఆస్కారాలు ఉన్నాయి దీన్ని సర్పదోషం అంటారు రాహుకేతువులకి సర్పదోషానికి చాలా చాలా సంబంధం ఉంది అట్లాగే మనకి రెండు రకాల పద్ధతులు ఉంటాయి రాహువు వామాచార పద్ధతికి అధిపతి అయితే కేతువు మనకి దక్షిణాచార పద్ధతికి అధిపతి అవుతాడు అంటే చాలామంది ఈ యొక్క వామాచార పద్ధతిని ఈ మధ్య కాలంలో దాన్ని మనకి సాత్వికమైన వామాచార పద్ధతులు కూడా ఉన్నాయి కానీ వాటిని రజోగుణ తమోగుణ పద్ధతి ద్వారా రకరకాల విన్యాసాలను చేస్తూ ఆర్థికంగా ధనాన్ని సంపాదించుకోవడానికి చేసేటటువంటి పనులలో ఈ రాహుని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు కాబట్టి సాధ్యమైనంత వరకు రాహువు సాత్వికంగా మనకి ఉన్నటువంటి మన ఋషులు ఇచ్చినటువంటి ఎన్నో దుర్గా సూక్తాలు ఉన్నాయి చండీ సప్తశతి ఉంది అట్లాగే దశమహా విద్యల్లో వాటిని సాత్వికంగా ఉపయోగించుకునే పద్ధతులు ఎన్నో ఉన్నాయి ప్రదక్షిణ కర్మ క్రమాలు ఉన్నాయి దేవ దైవారాధనలు ఉన్నాయి ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన ఎన్నో ఆరాధనలు ఉన్నాయి వీటన్నిటిని చేసుకోవటం చేసుకోవడం ద్వారా ఎవరికైతే రాహుకేతువుల దోషాలు ఉన్నాయో సర్పదోషాలు ముఖ్యంగా మనకి పితృదోషము గురుదోషము పత్ని దోషము సర్పదోషము ఇట్లా ఎన్నో రకాల దోషాలు మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి అంటే మన తాత ముత్తాతలు చేసుకున్నటువంటి పాపకర్మలు పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి ఎన్నో కర్మలన్నీ కూడా ఈ రాహుకేతువుల ద్వారా ఇప్పుడు ప్రజెంట్లో మనల్ని అనుభవింపజేసేటటువంటి పరిస్థితిని ఈ యొక్క సర్పదోషాలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఎదగనివ్వు వీటిల్లో ముఖ్యంగా కాలసర్ప దోషము అంటే జన్మలగ్నంలో రాహు ఉండి సప్తమంలో కేతు ఉంటే ఈ రెండింటి మధ్య గనక గ్రహాలు ఉన్నట్లయితే సభ్యదశలో ఉంటే అంటే రాహు నుంచి అపసభ్యదశలో కేతు వరకు గ్రహాలు ఉంటే జన్మజాతకంలో దాన్ని కాలసర్ప యోగ దోషము అంటారు ఇది మహా డేంజర్ అని చెప్పి అనుకోవచ్చు అంటే డేంజర్ అంటే భయపడాల్సిన అవసరం ఏం లేదండి అనుకున్న కార్యక్రమాలు ముందుకు వెళ్ళనివ్వవు అట్లాగే ప్రతి విషయంలో వారికి చిరాకు పరాకు ఇబ్బందులు ఒక రకమైనటువంటి నిర్జీవమైనటువంటి స్థితి ఈ యొక్క కాలసర్ప యోగ దో దోషం కలిగినటువంటి ఉంటుంది కాబట్టి వీరికి కూడా ఎన్నో ప్రత్యామ్నాయ పద్ధతులు ఉన్నాయి అలాంటివి మాలాంటి గురువుల్ని సంప్రదించడం ద్వారా మీకు చక్కటి ఆ యొక్క ఫలితాలు కనిపించేటటువంటి ఎన్నో ప్రయోజనకరమైనటువంటి పూజలు దానాలు హోమాలు ధర్మ ఇలాంటివన్నీ కూడా ఎన్నో పూజలు ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా ముఖ్యంగా కేతువు దక్షిణాచార పద్ధతి దీనికి మడి అంటూ అట్లాగే ఆచారాలు సాంప్రదాయాలు గురువులపైన మన్నన ఇలాంటివన్నీ కూడా కేతువు చక్కగా మనకి అవకాశం ఇస్తూ ఉంటాడు కాబట్టి కేతువు గురించి తర్వాత మాట్లాడుకుందాం ఇప్పుడు మనం మాట్లాడుకునేటటువంటి ద్వాదశ రాశుల్లో ఈ రాహువు కుంభరాశిలో ఉన్నప్పుడు మేష నుంచి మిగతా రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలని ఈ రాహువు కలుగజేస్తాడో మనం తెలుసుకుందాం ఓం దుమ్ దుర్గాయి నమ మే పద్దెనిమిదవ తేదీ నుండి సింహరాశి వారికి రాహువు సప్తమ స్థానమైనటువంటి మారక స్థానంలో అడుగు పెడుతున్నాడు ఇప్పటి వరకు అష్టమరాహువు సప్తమ శని ఇప్పుడు అష్టమ శని సప్తమ రాహువు మరి శని చూస్తే ఆయన ఉన్న రాజ ఫలితాలు మాత్రమే ఇస్తాడు కానీ రాహు అట్లా కాదు శనిచ్చే ఫలితాలు కూడా రాహువే ఇస్తాడు ఆయన సొంతంగా ఇచ్చే ఫలిస్థితే లేదు మరి సింహరాశి వారికి ఏంటండి రాశిలో కేతు వస్తాడు సప్తమంలో రాహు వస్తాడు అంటే ఏంటి దీనిని జ్యోతిష్య శాస్త్రంలో కాలసర్ప యోగ దోషముగా కూడా మనం వాడుతూ ఉంటాం అంటే వీరికి సర్పదోష ప్రభావం అధికంగా ఉంటుంది ముఖ్యంగా ఆరోగ్యం మీద సంఘంలో వారికి ఉన్నటువంటి గుర్తింపు మీద కీర్తి ప్రతిష్టల మీద అట్లాగే ఏదైనా వ్యాపారాలు కనుక చేస్తూ ఉన్నట్లయితే ఆ వ్యాపారస్తుల యొక్క నడుమ ఉన్నటువంటి అవినాభావన సంబంధం చెడిపోవటం అన్నిటికన్నా ముఖ్యంగా ఒక వ్యక్తికి స్త్రీ అయినా పురుషుడైనా సరే భార్యాభర్తలు ఈ యొక్క విషయంలో లగ్నము అంటే రాశి సింహరాశి వారికి సప్తమంలో ఉన్నటువంటి రాహు ఈ యొక్క రాహుకేతుల యొక్క ప్రభావము ముఖ్యంగా సప్తమంలో ఉన్నటువంటి రాహు ప్రభావం భార్యాభర్తల మధ్య సత్సంబంధాన్ని ఎక్కడికో తీసుకెళ్తుంది అంటే వీరు చక్కగా ఉండే అవకాశం ఉంది ఇప్పటి వరకు చాలా ఇబ్బందులు పడ్డారు సామాన్యంగా కాదు కానీ అది కాస్త రిటర్న్ అయిపోయింది ఆకస్మికంగా వచ్చే నష్టాల బదులు డైరెక్ట్గా సమస్యలు వచ్చేస్తాయి ఈ కాలసర్ప దోషం మనం అందుకని భాగస్వామ్యంగా ఉన్నటువంటి భార్యాభర్తలు కావచ్చు లేదా వ్యాపారస్తులు కానివ్వండి కొంత కాలసర్ప యోగానికి సంబంధించినటువంటి పరిహారార్థమై రాహుకేతువుల యొక్క అర్చనలు ఎక్కువగా చేయండి అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాశుపత హోమాలు చేయించుకోండి ఏదైనా వ్యాపారం ప్రారంభం చేసుకున్నా మీ ఇద్దరి మధ్య భార్యాభర్తల మధ్య కానివ్వచ్చు లేదా వ్యాపారస్తుల మధ్య ఏదైనా డిఫరెంట్గా సమస్య వచ్చి పడుతోంది అనుకున్నప్పుడు ఆర్థికంగా కావచ్చు మానసిక విభేదాలు కావచ్చు ఏ రకంగానైనా సరే ముఖ్యంగా అటువైపు నుంచి ఇటువైపు నుంచి అవతలం లేని వాళ్ళు సమాజంలో ఉన్నటువంటి కొంతమంది దుర్మార్గులంతా మీ మధ్య ఉన్నటువంటి సాంగత్యాన్ని ఇబ్బందిగా క్రియేట్ చేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు కాబట్టి మీరు సుబ్రహ్మణ్య పాశుపత హోమాలు చేయించండి చక్కగా సర్ప సూక్త పారాయణలు చేసేయండి అట్లాగే ఎక్కువగా నిత్యము కూడా సుబ్రహ్మణ్య అష్టకాన్ని వినండి బాగుంటుంది అంటే సుబ్రహ్మణ్య నా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పూజ వలన కొంత మనోనిగ్రహం ఎక్కువగా ఉంటుంది సర్పదోష ప్రభావం తగ్గుతుందని అర్థము అట్లాగే కొత్తగా పరిచయమైనటువంటి వారు స్త్రీలు కావచ్చు వ్యాపారంలో కావచ్చు లేదా దూర దేశాల నుంచి మనకి వస్తూ ఉంటారు కొంతమంది వారు పరిచయం అయినప్పుడు ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కొంత సమన్వయం దెబ్బతినే అవకాశం కనిపిస్తూ ఉంటుంది అంటే అవసరం లేని అనుమానాలు కావచ్చు అవమానాలు కావచ్చు ముఖ్యంగా స్నేహితులని ధర్మబద్ధంగా ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచండి ఈ సింహరాశి వారు స్నేహితుల్ని ఇంటిదాకా స్త్రీలైనా సరే పురుషులైనా సరే ఇక్కడ ఈ ఇద్దరు ఎవరైనా సరే ఒక రాశికి ఇద్దరు ఉంటారు స్త్రీ పురుషులు ప్రత్యేకించి స్త్రీ అని అట్లాగే పురుషుడని ఎక్కడా ఉండదండి కాబట్టి ఆ రాశి ప్రభావం ఇద్దరి మీద ఎవరైనా సరే దంపతులు వారి యొక్క ఫ్రెండ్స్ని ఇంటికి తీసుకురావడం లేకపోతే ఫ్రెండ్స్ని పరిచయం చేయడం స్త్రీలైతే పురుషులకి అయితే స్త్రీకి దీని వలన లేనిపోని అనుమానాలు అవమానాలు ఎదురవుతాయి ముఖ్యంగా విద్యార్థులు ఈ యొక్క సింహరాశి విద్యార్థులకి కుజుడు యొక్క రాహు యొక్క దృష్టి వలన వీరికి అనుకున్నటువంటి రిజల్ట్స్ రావడానికి ఇబ్బందులు ఎదురవుతాయి స్కూలుకు వెళ్ళడం కూడా కొంచెం కష్టంగా ఉంటుంది ముఖ్యంగా తల్లిగారి యొక్క ఆరోగ్యం కొంచెం పతనం అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి సరైనటువంటి వైద్యుడు దొరక్క దొరికిన వైద్యుడు ఆర్థికంగా లాభం పొందటానికే చూస్తాడే తప్ప ఆ అవసరం లేని హాస్పిటల్స్కి చుట్టూ తిప్పుతూ ఉంటారు వంద హాస్పిటల్స్ సరైన వైద్యం దొరకదు కాబట్టి వీరికి కూడా డైరెక్ట్గా రాహుకేతువులు లగ్నాత్తు సప్తమాతు సర్పదోషం కాకుండా పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి కుజరాహు కుజుడు రాహుని చూడటం ద్వారా కూడా ఈ యొక్క సర్పదోష ప్రభావం అధికంగా ఉంటుంది అట్లాగే వివాహం కాని వాళ్ళకి కొంత వివాహం అవటానికి గురు రాహుల యొక్క దృష్టి వలన కూడా వివాహం అవటానికి ఆకస్మికంగా దూర ప్రాంతాల నుంచి వీరికి సంబంధాలు కలగటం లేకపోతే భార్య తరపు భర్త తరపు వాళ్ళు కుటుంబంలో ఎవరైనా ఉంటే వారి తరపు ఎన్నో ఇబ్బందులతో కూడినటువంటి పరిస్థితులతో వివాహానికి అవకాశాలు రావడం అనేది జాతకంలో జన్మ జాతకంలో వీరికి అవకాశము అనుకూలత ఉంటేనే అలాంటి అవకాశాలు కలిగే ఉంటాయి వివాహం అవడానికి కూడా కొంత రాహువు ప్రోత్ఫలం ఈ రాహుకేతువుల ప్రోత్ఫలం ఉంటుంది ముఖ్యంగా గృహ సంబంధిత విషయాలలో కోర్టు స్కీమ్ సంబంధించిన విషయాలలో వీరికి పట్టు ఎక్కువగా నడుస్తూ ఉంటుంది ఒక సమస్య ఆ ఒక పట్టాన సమస్య తీరదు ఆర్థికంగా చాలా చాలా నష్టాన్ని చూసేటటువంటి పరిస్థితి షేర్స్ కానీ సెన్సెక్స్లో ఒకప్పుడు ఏదైనా వీరు ఏదైనా డబ్బులు ఆపద్ధర్మానికి వివాహానికి పనికొస్తుంది వ్యాపారంలో పెట్టుబడికి పనికొస్తుందని కనుక లేకపోతే ఏదైనా ఒక స్థలం కొందామని పెట్టుకున్నట్లయితే ఆ యొక్క లాభాల బదులు నష్టాలు ఎదురవడానికి అవకాశం ఉంటాయి షేర్స్లో కొంత నష్టాలు ఈ కాలసర్పదోష ప్రభావం వలన సింహరాశి వారికి కొంత ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది అట్లాగే రాజకీయ నాయకులతో సంబంధం ఉన్నట్లయితే వారి వల్ల ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఒక్కోసారి వారికి చేసేటటువంటి సహాయ సహకారాల వలన కూడా వీరు జైలుకి వెళ్ళేటటువంటి పరిస్థితుల సింహరాశి వారికి అంటే అధికారుల యొక్క ప్రతికూలత్వము ప్రతిబంధకము వారి వలన మీకు ఎన్నో రకాలైనటువంటి సమస్యలు కలగడానికి ఉన్నాయి సింహరాశి వారికి కాబట్టి సింహరాశి వారు సాధ్యమైనంత వరకు సర్పగ్రహ దేవతకి అధిష్టాన దేవత అయినటువంటి సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి లేదా దుర్గా చండీ హోమాలు చేయించండి సుబ్రహ్మణ్య పాశుపత హోమాలు చేయండి సర్పగ్రహ దానాలు అంటే పా ఒక సర్ప ప్రతిష్ట సంబంధించినటువంటివి చేయటానికి మీరు ఏదైనా కాస్త ధన సహాయం లేదా ఒక సర్ప ప్రతిమ అంటే రాయతి విగ్రహాన్ని దానం చేయటం ఇలాంటివి చేయటం ద్వారా కూడా మీ ఎరువుల మధ్య అన్యోన్యత కలుగుతుంది వ్యాపార నష్టాలు రాకుండా మీ వంతుగా మీరు సహకారాన్ని అందిపుచ్చుకోవచ్చు ఓం దుమ్ దుర్గాయే నమ మే పద్దెనిమిదవ తారీఖున రాహువు కుంభరాశిలో సంచారం జరిగేటప్పుడు ముఖ్యంగా కొన్ని రాశులు వారికి దుర్గాదేవి మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కలగటానికి ఏమేం చేసుకోవాలో తెలియజేసుకునే ప్రక్రియలో ముఖ్యంగా అవి ఏవేమి రాశులంటే మీనరాశి వృషభ రాశి మిథున రాశి ముఖ్యంగా కర్కాటక రాశి సింహరాశి అట్లాగే తులారాశి వృచ్చిక రాశి మకర రాశి కుంభరాశి ఇన్ని రాశుల మీద ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం చాలా అత్యధికంగా ఉంటుంది కాబట్టి వీరు తప్పనిసరిగా రాహుగ్రహానికి సంబంధించినటువంటి జపాలు చేయించండి దానాలు మినువులు దానం చేయండి గారెలు చేసి పంచాలి అట్లాగే దుర్గాదేవికి సంబంధించిన హోమాలు చేయించండి చక్కగా పద్దెనిమిది రోజులు దుర్గా సూక్త జపాన్ని ఆచరించండి ఆరు రోజులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన సర్ప సూక్త పారాయణలు చేయించండి జప పారాయణలు చేయించండి ఇంకా సర్ప సర్పదోషాలు రా పితృదోషాలు ఉన్నవాళ్ళు బలి కార్యక్రమాలు చేయించండి పిల్లలు అట్లాగే పిల్లలు లేని వాళ్ళు పిల్లలు కావాలనుకునే కావాలనుకునేవాళ్ళు గర్భవిచ్ఛిన్నం జరిగే వాళ్ళు అట్లాగే అకాల మృత్యువు పొందేటటువంటి పొందినటువంటి వారి ద్వారా కలిగే నెగిటివ్ ఎఫెక్షన్స్కి సంబంధించిన వారు ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాశుపత హోమాలు చేయించుకోండి ఇట్లా దుర్గాదేవికి సంబంధించిన చండీ హోమాలు చేయించండి దీని ద్వారా అనారోగ్య సమస్యలు అనుకున్న కార్యక్రమాలు వెనక్కి వెళ్ళటం ఉద్యోగ భద్రత లేకపోవటం మాట వాగ్దోషాలు పితృదోషాలు సంతాన దోషాలు లేదా మీరు చేసేటటువంటి బిజినెస్లో అరిష్టాలు ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోవటానికి పితృదోషాలు సర్పదోషాలు తొలగిపోవడానికి సుబ్రహ్మణ్య ఆరాధన అట్లాగే చండీదేవి దుర్గాదేవిగా అవతరించింది కాబట్టి దుర్గాదేవికి సంబంధించిన చండీ సప్తశతీ హోమాలు పారాయణలు దుర్గా హోమాలు చేయించుకోండి అంతా శుభప్రదంగా ఉండటానికి రాసులు వాళ్ళు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మీరు అనుకున్నట్లుగా కంపల్సరీ చేయించుకోండి ఈ రాసులు వాళ్ళు ముఖ్యంగా నవంబర్ ఇరవై మూడు తర్వాత ఆగస్టు వరకు కూడా చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితులు ఎందుకంటే రాహువు సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు వీరికి ఇంకా ఈతి బాధలు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి చక్కగా అందరూ ఆ యొక్క నామస్మరణలు చేసుకుంటూ శుభంగా సుఖంగా ఉండాలని ఆశీర్వచనం ఓం దుం దుర్గాయే నమో నమ